పిలక, పిలక బాబు. అచ్చి! తగిలిందా? లేదులే. అమ్మో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అచ్చి, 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 అచ్చి. ఎక్కు, మళ్ళీ ఎక్కు, ఎక్కు, మళ్ళీ ఎక్కు, ఎక్కుమా. ఇక్కడ, ఇక్కడ ఎక్కు, ఎక్కు. Come on, come on, come on, Nihan. ఇక్కడ, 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 ఇక్కడ. అచ్చు. పిలక, పిలక బాబు. పట్టుకొని నిల్చుంటున్నావా పిలక బాబు? అబ్బో, ఆనందం. ఆనందమా? హాయ్. అబ్బో, ఒక చెయ్యి వదిలేసి ఒక చెయ్యి పట్టుకొని నీ స్టైలు. యా, అమ్మో, అడిగేస్తున్నాడా నిహాన్? పడుతూ, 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 పడుతూ. మంచి పట్టుకో. పడ్డా. చిచ్చు, పడిపోయా నిహాన్. పడిపోయాడు నిహాన్ బాబు. మళ్ళీ, సరే, మళ్ళీ. మంచిగా. Yes, wow, super Nihan. Nihan.